హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి latest and beautiful gold jewellery designs మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ నెక్లెసెస్ మోడల్స్ అయితే కొన్నిటిని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ నెక్లెసెస్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. మీకు లైట్ వెయిట్లో కావాలి అంటే లైట్ వెయిట్లో మోడల్స్ ఉన్నాయి. అలానే కొంచెం హెవీ వెయిట్లో కావాలి అంటే హెవీ వెయిట్లో ఉండేటటువంటి నెక్లెసెస్ మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి నెక్లెస్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు GST, making charges ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక మోడల్స్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీకు ఇంకేమైనా జ్యువెలరీ మోడల్స్ కావాలంటే ఏ మోడల్ కావాలి, ఎంత వెయిట్లో కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో మీరు షేర్ చేసినట్టయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తప్పనిసరిగా మీకు నేను ఆ మోడల్స్ అనేవి షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? So thank you so much for watching. Have a great day.